Welcome to J P News.
నియోజకవర్గ అభివృద్ధి మరియు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అడుగులు వేస్తూ ఈరోజు డక్కిలి మండల కేంద్రంలో అనారోగ్య కారణాలతో ఇబ్బంది పడుతూ వైద్య ఖర్చుల కోసం ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్న బాధితులకు మంజూరైన CMRF చెక్కులను వారి లబ్ధిదారుల సభ్యులకు అందజేశారు శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు మన ప్రభుత్వం ప్రతి రూపాయి నేరుగా బాధితులకు అందేలా చూస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్ నాయకత్వంలో నియోజకవర్గంలో ప్రతి పేదవాడికి వైద్యం, విద్య మరియు సంక్షేమం అందేలా నిరంతరం కృషి చేస్తున్నామన్నారు. అనంతరం బాధితుల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. భవిష్యత్తులో కూడా ఏ ఆపద వచ్చినా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, మాధవాయపాలెం సొసైటీ చైర్మన్ ఏలేశ్వరం రామచంద్రనాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు డక్కిలి చంద్రారెడ్డి, యువ నాయకులు చెలికం నారాయణ రెడ్డి, డక్కిలి పెంచల్ రెడ్డి, డిపి దందోలు పెంచల్ రెడ్డి, పిల్లి శ్రీనివాసులు రెడ్డి, దందోలు సీనియర్ నాయకులు వెంకటరమణారెడ్డి, గోనుపల్లి వెంకటాద్రి, టీడీపీ మండల టీడీపీ సీనియర్ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ అభిమానులు భారీగా పాల్గొన్నారు.
సైడ్లే పక్కకి రండి, పక్కకు.
రమేష్ అటు.
ఈరోజు గ్రామాల్లో కూడా అన్ని దగ్గర ప్రతి సచివాలయంలో
నేను వచ్చాను.
మల్లికార్జునరావు లక్కీలు మీరేనా?
తర్వాత నక్కల పెంచలయ్య, తీర్థంపాడు. తీర్థంపాడు రామా రా. అన్న తిరుపతి ఈశ్వరమ్మ, డక్కిలి. రామా ఈశ్వరమ్మ. వాటముడుగు సంక్రాంతి కోటేశ్వరయ్య, పిల్లి రమణమ్మ. ఒక్కరు వెనక, ఒక్కరు వెనక. వెంకటమ్మ, పాలగడ్డ వెంకటమ్మ.
జాతీయ ఓటర్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి యువకులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఓటర్ నమోదు చేసుకొని రాబోయే ఎలక్షన్లో కూడా మంచి పార్టీని ఎన్నుకొని ఈ రాష్ట్రానికి ఎన్నెముక యువత అని చెప్పని కూడా మన ముఖ్యమంత్రి చెప్తా ఉంటారు. అది వాస్తవం. కాబట్టి మంచి పార్టీని ఎన్నుకొని ఈ రాష్ట్రాన్ని వెనకబడేటువంటి ప్రాంతం, మరి విభజన జరిగిన తర్వాత ఆర్థిక ఇబ్బందులు కూడా ఉన్నాయి మనకి. అయినా కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి ధైర్యంగా అన్ని రకాలుగా పరిశ్రమలు తీసుకొస్తూ అభివృద్ధిలో మన యువత లోకేష్ బాబు గారు IT మినిస్టర్గా ఆయన కూడా కొన్ని దేశాలకు వెళ్ళి మరి పెద్ద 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 సమస్యలతో కలిసి వాళ్ళందరినీ కూడా మన మా రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెట్టండి, మేము మీకు అన్నీ కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పని చెప్పి ఈరోజు మన యువతకి ఉద్యోగాల అవకాశాలు కల్పించే దానికోసం ఆయన ప్రయత్నం ఆయన చేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రతి కుటుంబంలో కూడా యువత చదువుకొని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం తోడ్పడాలని చెప్పని కూడా తెలియజేస్తూ మన ముఖ్యమంత్రి ఏ విధంగా అయితే పనిచేస్తున్నాడో దానిలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు పేదవాళ్లు బాగలేకుండా వాళ్ళ మరి ఆరోగ్యశ్రీ పనిచేయకుండా ఉండి వాళ్ళు డబ్బులు పెట్టుకుంటే కూడా గత ప్రభుత్వంలో డబ్బులు ఇచ్చేవాడు కాదు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని గతంలో కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చారు. మళ్ళా ఇప్పుడు తెలుగుదేశం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఎవరైతే బయట ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటారో వాళ్ళు బిల్లులు తీసుకొచ్చి శాసనసభ్యుల ద్వారా లీడర్ల ద్వారా చేరిస్తే అవి ముఖ్యమంత్రిని నిధి కింద పెట్టి చెక్కులు తీసుకొచ్చి ఈరోజు మనం ఈ ప్రభుత్వంలో ఇస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఇలాంటివి ఉండేటి కాదు. ఆయన ఎంతసేపటికి ఆయన పేపర్లో అన్ని రకాలుగా రాయించుకునేవాడు.
కానీ అభివృద్ధి కార్యక్రమం అనేది ఒక తెలుగుదేశం ఉంటేనే మరి ఉన్నటువంటి రాజధాని కూడా తీసుకెళ్ళి ఆడ తీసేయాలని చెప్పి చూసినటువంటి ముఖ్యమంత్రి గతంలో జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మనం ఏమైతే మాట ఇచ్చామో అమరావతి వాళ్ళు నమ్మి ముప్పై రెండు వేల ఎకరాల్ని చంద్రబాబు నాయుడిని భూమి ఇచ్చారు రాజధాని అభివృద్ధి కోసం. అయితే ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా దాన్ని రాజధాని చేస్తా ఉన్నాం. ఈరోజు పేపర్లో కూడా చూసే ఉంటారు అందరూ. ఖచ్చితంగా రాజధాని అమరావతి అని చెప్పని కూడా ఈరోజు కేంద్రానికి కూడా పంపించి కేంద్రంలో కూడా పర్మిషన్ తీసుకున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.